వాళ్ళకి ఎలాంటి పరిహారం ప్లస్ రైస్ కూడా ఇవ్వలేదు.
నీళ్ళు బడిలో
ఆ రోజు వాళ్ళు రిలీఫ్ సెంటర్లో ఉన్నారా? రిలీఫ్ సెంటర్లో వాళ్ళకైతే పెట్టాము. రేషన్ కార్డు లేని అనేది సరుకులు ఉన్నాయి మన దగ్గర. అవి నేను జస్ట్ క్లారిఫికేషన్ కావాలి. రేషన్ కార్డు లేని వాళ్ళకి ఎలా పెట్టారు అది వస్తా అన్నారు.
రేషన్ కార్డు ఉండే వాళ్ళకి కూడా కొంతమందికి
సరుకులు అయితే వచ్చినాయి. రేషన్ కార్డు లేని వాళ్ళకైతే
రేషన్ కార్డు ఉండే వాళ్ళకి కూడా సార్ వాళ్ళు రాసి కొంతమందికి పెట్టాల. రేషన్ కార్డు ఉండే వాళ్ళకి
వాళ్ళు రిలీఫ్ సెంటర్కి వచ్చిండ్రమ్మా. రిలీఫ్ సెంటర్కి వచ్చిందంటే వాళ్ళకి మాత్రం ఇవ్వమని జీవోలో ఉంది.
వాళ్ళకే వీళ్ళందరూ కూడా ఆడే పండుకుని ఉండేది. పండుకున్న వాళ్ళకే, ఇళ్లలో ఉండే వాళ్ళకే వచ్చింది కానీ సరుకులు పండుకున్న వాళ్ళకి ఎవరికి రాదు. ఆడే బడిలో ఉండే వాళ్ళకే రాలే. వీళ్ళందరూ బడిలో పండుకుని నేను తీసుకెళ్ళి వానలో వాళ్ళ
నేను వచ్చి ఆ రోజు చూశాను కదా, ఆ రోజు అందరు ఆడ ఉన్నారు కదా.
ఉన్నా, మేమందరం ఉన్నాం.
ఆ రోజు నేను వచ్చాను, పొద్దున్న వచ్చి ఉన్నాను అప్పుడు.
ఉన్నా ఉండి మేమే కదా సార్ చెప్పింది. నిన్న సాయంత్రం 6 గంటలు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి ఆదేశానుసారం పట్టణంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో జనతా వారధి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటీవల మెంతా తుఫాన్ కారణంగా పరిహారం అందని 23 కుటుంబాలు ఈరోజు జనతా వారధి కార్యక్రమానికి విచ్చేసి వారి అభ్యర్థులను తెలియజేశారు. వారి అభ్యర్థుల మేరకు ఈరోజు కావలి ఆర్డీఓ కార్యాలయంలో పరిహారం రానిటువంటి వారిని అందరిని తీసుకొని ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. వాళ్ళ సమస్యను ఆర్డీఓకి తెలియజేశాం. ఆర్డీఓ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఇక ఈ సమస్యను కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ గిరిజన కాలనీ సమస్యలను పరిష్కరించేదానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా వైకుంఠపురం అనపగుంట ముంపుకు గురి అవుతూ ఉంది ప్రతి వర్షాకాలంలో. ఈ అనపగుంటకు కూడా శాశ్వత పరిష్కారం చూపించాలని ఆర్డీఓ గారిని అడిగాము. ఈ అనపగుంట సమస్యను కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యకు కూడా శాశ్వత పరిష్కారం కోరుతామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులైన పివిఎన్ మాధవ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మా జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు కావలి పట్టణ అధ్యక్షుడు మందా కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఉదయం 9:30 నుంచి జనతా వారధి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. 11 గంటల దాకా జనతా వారధి నిర్వహిస్తే కావలి పట్టణంలో ఉన్న ప్రజా సమస్యలను ప్రజల ద్వారా అర్జీలు స్వీకరించి అర్జీల్లో వచ్చిన సమస్యలను మేము అధికారుల దృష్టికి తీసుకెళ్లేదాన్నే ఇది ప్రజా సమస్యల వేదికగా, ప్రజా సమస్యల పరిష్కార వేదికగా కావలి పట్టణ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పట్టణ కార్యాలయం నుంచి వచ్చిన అర్జీలు తీసుకొని మేము ఈరోజు కావలి ఆర్డీఓ గారి దగ్గరికి రావడం జరిగింది. ఈ యొక్క అర్జీల్లో ముఖ్యంగా కావలి పట్టణంలోని 17వ వార్డు బుడంగుంట గిరిజన కాలనీలో మెంతా తుఫాను సందర్భంగా ఎవరైతే ఈ తుఫాను బాధితులు ఉన్నారో, ఎవరైతే వాళ్ళని ఆ తుఫాను సమయంలో వాళ్ళని షెల్టర్లు ఏర్పాటు చేశారో, ముఖ్యంగా అందరూ గిరిజనులు, ప్రతి ఒక్క స్త్రీకి ఒక పసిబిడ్డ కూడా ఉన్నారు. ఈ తుఫాన్లో చాలా కష్టాలు పడాల్సి వచ్చింది. ఈ కష్టాల్లో కూడా కావలి పట్టణంలో ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ షెల్టర్లు ఏర్పాటు చేశారు, వాళ్ళకు భోజన వసతి ఏర్పాటు చేశారు. చాలా సంతోషదాయకం. అయితే ఎక్కడో అధికారులు రాసేటప్పుడు అక్కడున్న స్థానిక కొంతమంది పేర్లు తప్పిపోయినాయి. దానిలో భాగంగా 23 మంది పేర్లు గిరిజనులు ఓన్లీ, వాళ్ళకి ఎలాంటి పరిహారం అందల. వాళ్ళు ఆ యొక్క వార్డు నుంచి ఈరోజు బీజేపీ ఆఫీస్కి రావడం జరిగింది. బీజేపీ ఆఫీస్ నుంచి మేమందరం కూడా, బీజేపీ నాయకులు అందరం కూడా ఇక్కడికి వచ్చి ఆర్డీఓ గారికి ఆ నివేదిక అందజేశాం. సమస్యల పరిష్కారం కోసం అధికారులందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. ఇది కూటమి ప్రభుత్వం కాబట్టి బీజేపీ, జనసేన, తెలుగుదేశం అందరికీ ఎక్కడొచ్చినా ఏ సమస్యలు వచ్చినా కూడా ముందు అధికారులకు తెలియజేస్తే సమస్యలు పరిష్కారం అవుతాయి. మనం ఎవరం కూడా సమస్యల్ని తీసుకొచ్చి అధికారుల దృష్టికి రాకుండా మనం అధికారుల మీదో లేకపోతే ప్రజాప్రతినిధి మీదో ఏదో ఒక నిందలు వేసేదానికన్నా కూడా సమస్య పరిష్కార దిశగా మనం పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మా కూటమి తరపున మేమందరం కూడా ఈరోజు ఆర్డీఓని కలిసి వినతిపత్రం అందజేసాం. ఈ సమస్య పరిష్కారం వెంటనే చేస్తామని చెప్పారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఈ సమస్య తొందరగా పరిష్కారం అవుద్దని మేము వెంటనే అధికారులు చెప్పాం. అధికారులు కూడా వెంటనే తగు చర్యలు తీసుకుంటున్నారు. తొందరలో వీళ్ళకి పరిహారం కూడా అందొద్దని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. అనంతపురంలో ఉన్న ఆ యొక్క అన్నపగుంటలో వర్షం అధికంగా వచ్చినప్పుడు అక్కడి నుంచి బయటికి పోయేదానికి సోర్సెస్ తక్కువగా ఉంది. దీని మీద అధికారులు అనేక రకాలుగా చర్యలు తీసుకుంటున్నారు. గతంలో కూడా అధికారులు కానీ ఎమ్మెల్యే గారు కూడా దాని మీద శాశ్వత పరిష్కారం కోసం కృషి చేస్తున్నాడు. అయితే మేము ఈరోజు భారతీయ జనతా పార్టీ తరపున ఏం చెప్తున్నామంటే, ఆ వైకుంఠపురం ప్రాంతంలో ప్రజలకు నివాస యోగ్యత ఉన్న స్థలాల్లోకి వరద నీరు వచ్చి ఆ యొక్క పైన పడిన అడవి నుంచి వచ్చిన నీళ్లు ఇక్కడ ఎక్కువ పోలేకుండా, కాబట్టి దీని మీద పెద్ద ఎత్తున పై అధికారులకు తెలియజేసి, మా రాష్ట్ర కమిటీకి కూడా తెలియజేసి, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేసి దానికి శాశ్వత పరిష్కార మార్గం ఏర్పాటు చేసేదానికి మా భారతీయ జనతా పార్టీ తరఫున కూడా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ, ఎవరైనా కూడా కావలి పట్టణంలో ఏ వార్డులైనా ఏ ప్రాంతంలో మీ సమస్యలు కానీ ఉంటే మా భారతీయ జనతా పార్టీ కార్యాలయానికి కానీ తెలియజేస్తే మేము ప్రజా సమస్యల పరిష్కార వేదికగా జనతా వారధి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతున్నాం. కాబట్టి మా వంతుగా మేము కూడా అధికారులకు తెలియజేసి మీ సమస్యలు పరిష్కారం అయ్యేదానికి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీకి ఇక్కడికి విచ్చేసిన పరుసు వెంకటేశ్వర్లు గారు, అలాగనే మురళీ గారు, గుడిపల్లి ప్రసన్న గారు, జిల్లా టౌన్ అధ్యక్షుడు మందా కిరణ్ కుమార్ గారు, మాధవరావు గారు, ఇతర కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ గిరిజనుల కోసం మేము పూర్తిగా 24x7 వాళ్ళకి సహాయపడేదానికి భారతీయ జనతా పార్టీ సంసిద్ధతగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.